అందరూ చేయి విడిచినా, సమస్తాన్ని కోల్పోయినా యోబు దేవునిని మాత్రము విడిచిపెట్టలేదు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవులు సహజంగానే సమస్యలు వచ్చినప్పుడు, బలహీనతలు వచ్చినప్పుడు, వ్యాధులు వచ్చినప్పుడు మనమందరము కూడా దేవుని దూషిస్తాము, దేవునికి దూరం అయిపోతాం. కానీ దేవుడు ప్రతి వ్యక్తిని కూడా ఏ బాధలు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు కలిగినా దేవుడు మనలను కాపాడి మనకు సమస్తమును అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. అందుకే నీకు ఏ కీడు తగలదు. నిన్ను కాపాడేవాడు నీతో పాటు ఉన్నాడు. నిన్ను రక్షించే దేవుడు నీతో ఉన్నాడు. నిన్ను బలపరిచే దేవుడు.